హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. రోహిణి డాక్టర్ చెప్పిన రిపోర్ట్స్ ప్రకారం సుగుణమ్మని ఎలా దగ్గరుండి చూసుకోవాలా, సుగుణమ్మకి కేర్ టేకర్ని ఎవరిని అపాయింట్ చేయాలా అని అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే హాస్పిటల్లో పనిచేసే ఒక నర్స్ చూస్తూ ఉంటుంది రోహిణి వైపు. మేడం, మీరు కేర్ టేకర్ గురించి ఆలోచిస్తున్నారు కదా, ఏం పర్లేదు, నేను మేడంని చూసుకుంటాను, మీకేమీ ఇబ్బంది లేకపోతే కేర్ టేకర్గా నేనుంటాను. నేను ఒక నర్స్ని కాబట్టి ఎప్పుడు ఏ ట్యాబ్లెట్ ఇవ్వాలి, ఎప్పుడు ఎలాంటి ఇంజెక్షన్స్ ఇవ్వాలి అనే విషయం కూడా నాకు బాగా తెలుస్తుంది అని అంటారు ఆ nurse. Thank you thank you so much, అయితే మీరే చూసుకోండి, మీ ఫీజు ఎంతో చెప్పండి అని అంటారు. ఏం లేదు మేడం, జస్ట్ నెలకి యాభై వేలు అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. ఏంటి యాభై వేలా అని అంటుంది. మేడం, ఇది పల్లెటూరు కాబట్టి యాభై వేలు అడుగుతున్నాను మేడం, ఒకవేళ సిటీస్లో అనుకో నెలకి రెండు లక్షలు ఇస్తారు తెలుసా. పెద్దవాళ్ళని చూసుకోవడం అంటే మాటలు కాదు కదా, అసలే వీళ్ళకి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది, మీకేమో సిటీలో పెద్ద పెద్ద పనులన్నీ ఉంటూ ఉంటాయి, చెప్పండి యాభై వేలైతే ఓకే అని అంటారు ఆ నర్స్. నేను మీకు తర్వాత కాల్ చేస్తాను సరేనా అని అలా బయటికి వస్తుంది రోహిణి. అదే టైంకి కరెక్ట్గా మనోజ్, ఏంటి రోహిణి వెళ్ళి చాలాసేపు అయిందే, రోహిణికి కాల్ చేస్తాను అని రోహిణికి కాల్ చేస్తాడు. హలో రోహిణి ఎక్కడున్నావు అని అడుగుతారు. వెంటనే రోహిణి ఇన్స్టాంట్గా నేను విద్య దగ్గరికి వచ్చాను అని అబద్ధం చెప్తుంది. కానీ కరెక్ట్గా అదే టైంకి మనోజ్ వాళ్ళ షాప్కి అలా నడుచుకుంటూ లోపలికి వెళ్తుంది విద్య. విద్యను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. ఏమన్నావు, మళ్ళీ చెప్పు, విద్య దగ్గరున్నావా అని అడుగుతాడు. అవును మనోజ్, విద్య ఏదో షాపింగ్కి వెళ్దామంటే ఇప్పుడే విద్య వాళ్ళ ఇంటికి వచ్చాను, షాపింగ్ కంప్లీట్ అయిపోయింది, అందుకే తిరిగి వస్తున్నాను అంతే అని అంటారు. అవునా, సరే అయితే త్వరగా రా చెప్తాను అని కాల్ కట్ చేస్తాడు. అమ్మో ఏంటి మనోజ్ వాయిస్ అలా ఉంది, ఒకసారి నేను విద్యకు కాల్ చేసి చెప్పాలి అని విద్యకి కాల్ చేస్తుంది. హలో విద్య, నువ్వు ఆ షోరూమ్ చుట్టుపక్కల కూడా కనిపించొద్దు, నేను అమ్మ దగ్గరికి వచ్చాను, నీ దగ్గరకు వచ్చానని అబద్ధం చెప్పాను అని అంటుంది రోహిణి. అయ్యో ఇదేదో నాకు ఒక రెండు నిమిషాల ముందు చెప్పుంటే సరిపోయేది కదా, నేను ఆల్రెడీ షోరూమ్ లోపలికి వచ్చేసానే, నాకు ఒక చైర్ కావాలంటే తీసుకోవడానికి వచ్చాను అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. అంటే మనోజ్కి తెలిసిపోయిందన్నమాట, ఛ ఇప్పుడు ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది రోహిణి.
ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. బాలు మీనా ఇద్దరు ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా అలా రవి శృతి కూడా ఇంటికి వస్తారు. అలా ప్రభావతి వీళ్ళిద్దరూ బాగా గొడవ పడ్డారు, నాకు కావాల్సింది కూడా ఇదే కదా, ఏయ్ మీనా వెళ్ళి కాఫీ పెట్టు అని అంటుంది. ఏంటత్తయ్యా మీకు ఈ మధ్య మతిమరుపు ఏమైనా వచ్చిందా అని అడుగుతుంది. ఏయ్ నాకు మతిమరుపు రావడం ఏంటే అని అంటుంది. ఏం లేదు, మీ కాఫీ మీరే పెట్టుకుంటానని ప్రగల్భాలు పలికారు కదా అందుకే అడుగుతున్నాను అని అంటుంది. ఏయ్ అంటే ఏంటి, ఇప్పుడు నాకు పెట్టివ్వవా పెట్టివ్వవా అని అడుగుతుంది. ఏంటాంటీ ఎందుకు మీరు అలా అంటున్నారు? అవును పెట్టివ్వదు, ఎందుకంటే ఎప్పుడైనా మనకి కొంచెమైనా బుద్ధి ఉండాలి కదా అని అంటుంది. అమ్మా ఏమంటున్నావు నువ్వు అని అంటుంది ప్రభావతి. మిమ్మల్ని అనట్లేదా ఆంటీ, ఇప్పుడు ఒక మాట ఇస్తాం ఒక మాట అంటాం, ఆ మాట మీద నిలబడేంత పౌరుషం ఉంటేనే ఆ మాట ఇవ్వాలంటీ, లేకపోతే ఆ మాట ఇవ్వకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ మధ్యాహ్నం మనం ఏం మాట్లాడామో ఒక లుక్ వేసుకోండి అనేసరికి, ఏంటే నీ బోడి కాఫీ మాకేం అక్కర్లేదు, మా కాఫీ మేమే తాగుతాం, ఇప్పటి నుండి మా ఆంటీనే నాకు అన్ని పనులు చేసి పెడుతుంది, మా ఆంటీ వంటే నేను తింటాను అని శృతి ప్రభావతి గురించి మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటుంది. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఆంటీ మనకి పౌరుషం ఉంది, మన ఒంట్లో పారేది రక్తం, ఎర్రటి రక్తం, అది అంత పౌరుషంగా ఉరకలు వేస్తున్నప్పుడు ఆ మీనా కాఫీ తాగాల్సిన అవసరం మనకేంటి, నేను నేనున్నాను కదా, మీకోసం ఒక మంచి కాఫీ చేసి పెడతాను అని ఇంకా శృతి లోపలికి వెళ్తుంది. అబ్బో చూసావా నా చిన్న కోడలు నా కోసం కాఫీ చేస్తుంది, నువ్వు వేస్ట్ ఫెలో అని అంటుంది ప్రభావతి. సరే సరే తాగాక చెప్పండి అని తన పంతం చేసుకుంటూ ఉంటుంది మీనా. ఇంకా అలా శృతి కాఫీ తీసుకొని వెళ్ళేసరికి భల్లుమని ఊసేస్తుంది ప్రభావతి. ఏంటమ్మా ఇది అని అడుగుతుంది. కాఫీ ఆంటీ అని అంటారు. కాఫీ కలర్ ఓకే, లోపల పంచదార బదులు ఇంకేం వేసావు అని అడుగుతుంది. ఆ పంచదార కనబడలేదు అందుకే ఇదిగో అని ఉప్పు డబ్బా తీసుకొచ్చి చూపిస్తుంది. ఒక్కసారిగా మీనాకైతే నవ్వొస్తుంది. ఇంకా రవి కూడా నవ్వుకుంటూ ఉంటాడు. ప్రభావతి ఏమనుకుంటే సైలెంట్గా ఉంటుంది. ఏంటమ్మావతి అలా చూస్తున్నావేంటి, నీకు నీ చిన్న కోడలు చాలా ఉన్న కోడలు, ఎంత ఇచ్చినా ఎంత ఉప్పేసి కాఫీ చేసినా నీకు ఇష్టమే కదా. మీనా నీకు బంగారు పళ్ళెంలో భోజనం పెట్టినా నీకు అది ఇష్టం ఉండదు. అదే డబ్బుడమ్మో పార్లరమ్మో నీకు ఎంత చీప్గా చూసినా వాళ్ళని మాత్రం నువ్వు ఇష్టపడతావు, కేవలం డబ్బు వల్లే కదా డబ్బావతి అని అంటాడు బాలు. ఒక్కసారిగా ఇంక ప్రభావతి అయితే, ఛీ ఏమ్మా శృతి, ఒకసారి నీ ఫోన్ ఉంది కదా, అందులో వీడియో చూసుకొని తర్వాత చేయాలి సరేనా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. బాగా తిక్క కుదిరింది. లేకపోతే మీనా వండిన ఫుడ్ తింటూ మీనానే ఇన్సల్ట్ చేస్తారా? ఇది అస్సలు మంచిది కాదు. ఇప్పుడు కరెక్ట్గా జరిగింది అని హ్యాపీగా ఫీల్ అవుతుంది శృతి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. రోహిణి భయం భయంగా మనోజ్ దగ్గరికి వస్తుంది. మనోజ్ ఏమో అలా రోహిణి వచ్చిందని తెలియగానే, ఏంటి రోహిణి ఏంటిది, నన్ను ఎప్పటి నుండి నువ్వు పిచ్చివాణ్ణి చేస్తున్నావు? అయినా నువ్వేం చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. అయినా ఎందుకు రోహిణి, ఎందుకు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు? నువ్వు ఎక్కడికో వెళ్ళి విద్య దగ్గరికి వెళ్ళానని అబద్ధం ఎందుకు చెప్పావు? నువ్వు నాకు ఇదే మొదటిసారి అబద్ధం చెప్పడమా, లేకపోతే ఇంకా ఎన్నిసార్లైనా అబద్ధం చెప్పావా చెప్పు అని అడుగుతారు. ఒక్కసారిగా ఇంకా అలా షాక్లో ఉండిపోతుంది రోహిణి. వెంటనే ఏడుస్తూ ఉంటుంది. ఏంటి రోహిణి, ప్రతిసారి నీ ఏడుపే నాకు సమాధానమా? నాకేమీ అర్థం కావట్లేదు, నిజం చెప్పు అని గట్టిగా అడుగుతాడు. నిజం చెప్తాను, కానీ విని తట్టుకునే శక్తి నీకు ఉందా అని అంటుంది. ఏంటో చెప్పు, అప్పుడు అర్థమవుతుంది అనేసరికి, ఏం లేదు, మా బ్యూటీ పార్లర్కి ఒక క్లయింట్ వచ్చారు. ఆవిడ చాలా మంచి ఆవిడ. ఆవిడ దగ్గర ఫుల్ సౌండ్ పార్టీ, ఆవిడ బాగా డబ్బులున్నాయి. కాబట్టి మన బిజినెస్ ఎక్స్పాన్షన్ గురించి ఆవిడకి చెప్తే ఖచ్చితంగా ఆవిడ చాలా అంటే చాలా హెల్ప్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేను చెప్పాలనుకుంటున్నాను అనేసరికి ఒక్కసారిగా ఆలోచనలో పడతాడు మనోజ్. అంటే అని అడుగుతాడు. ఏం లేదు మనోజ్, ఇప్పుడు మనకి ఒక ఇన్వెస్టర్ కావాలి కదా, మన బిజినెస్ ఇంకా ఇంకా పెరగాలి అంటే ఒక ఇన్వెస్టర్ మనకి చేదోడు వాదోడుగా ఉండాలి కదా. అందుకే డబ్బుల కోసం ఆవిడ్ని కొంచెం ఐస్ చేస్తున్నాను. ఆవిడ ఒకవేళ మన ఐడియా నచ్చితే ఖచ్చితంగా స్పాన్సర్ చేస్తుంది, అందుకే ఆవిడ్ని వెళ్ళి మీట్ అవుతున్నాను అని అంటారు. మరి ఈ విషయం నాకెందుకు నువ్వు ముందు చెప్పలేదు అని అడుగుతాడు. మనోజ్, ఈ విషయం చాలా సీక్రెట్గా ఉంచాలి అని చెప్పారు. ఎందుకంటే నీ పక్కన ఎవరైనా ఉంటారు కదా, మళ్ళీ ఆ బాలు మీనా లాంటి వాళ్ళ కళ్ళు ఎక్కడ పడతాయోనని వాళ్ళకి వినపడకుండా ఇలా చెప్పానంతే. ప్రాజెక్ట్ ఓకే అయ్యేంత వరకు మనం ఎక్కడ బయట పడకపోవడమే మంచిది కదా అని అంటారు. ఇంక వెంటనే అలా ఆలోచనలో పడతాడు. అవును, నువ్వు చెప్పింది నిజమే, సరే ఇంతకీ మరి వాళ్ళు డబ్బులు ఎప్పుడు ఇస్తారు అని అడుగుతారు. నేను అదే ఆలోచిస్తున్నాను, త్వరలోనే ఖచ్చితంగా ఇస్తారు, నువ్వేమీ కంగారు పడద్దు అని రోహిణి, అమ్మయ్యా ఇప్పుడు ఏదో ఒకలా తప్పించేసుకున్నాను, కానీ ఇది మాత్రం ఎప్పటికైనా దాచుకోవాల్సిన విషయం కాదు. ఇప్పుడు అమ్మ విషయంలో నేను యాభై వేలు రోజుకి సెట్ చేయాలి నెలకి.
ఇటువైపేమో మనోజ్ని మేనేజ్ చేయాలి. అసలు ఏం చేయాలో ఎలా ఉండాలో నాకేమి ఏమీ అర్థం కావటం లేదు అని చాలా బాధపడుతూ ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది ప్రభావతి విషయంలో, మనోజ్ విషయంలో రోహిణి. ఇది ఇలా ఉండగా ప్రభావతి అటు ఇటు తిరుగుతూ, ఇది కరెక్ట్గానే చేస్తున్నాను, శృతి మీనా మధ్య ఇంకా ఇంకా గొడవ పెట్టాలి, అలా గొడవ పెట్టాలి అంటే ఖచ్చితంగా నేను ఇంకా పెద్ద ప్లాన్సే చేయాలి అని ఆలోచిస్తూ, ఇప్పుడు ఏం చేస్తానంటే శృతి వస్తుంది కదా, శృతి జారి పడిపోయేలాగా ఇక్కడ నేను సోప్ వేస్తాను. సోప్ వాటర్ వేసి శృతి జారి పడిపోయిందనుకో, అప్పుడు శృతి కింద పడిపోతుంది, దానికి కారణం ఇదిగో ఈ మీనానే అని ఒక సాకు చెప్పి ప్రశాంతంగా మీనాన్ని ఎలా అయినా ఎలా అయినా ఇంట్లో ఉండి బయటికి పంపించేయచ్చు అని గట్టిగా ఫిక్స్ అవుతారు. ఇంకా వెంటనే చూస్తూ ఉంటుంది మీనా. శృతి కూడా అప్పుడే వస్తుంది. ఏమైంది అలా ఉన్నావు అని అడుగుతుంది. ఏం లేదు అనేలకు లేదు అర్థమవుతుంది ఏమైందో అని వెంటనే ఆంటీ ఏదో ప్లాన్ చేశారు కదా నాకు అర్థమైంది, కానీ ఒక్కటి మాత్రం నిజం, ఆంటీని ఎలా అయినా బురిడీ కొట్టించే బాధ్యత నాది అని చెప్పి ఇంకా అలా శృతి అయితే అక్కడి వెళ్ళిపోతుంది. వెళ్ళి ఇంకా ఎక్కడైతే వాటర్ పడబోతున్నాయో అమ్మ శృతి రామా అని పిలుస్తూ ఉంటుంది ప్రభావతి. ఇంకా అలా శృతి నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి వెంటనే అక్కడ ఆగిపోతుంది. ఇదేంటి, నేను అక్కడ సోప్ వాటర్ పోసానే, మరి ఎలాంటి ప్రాబ్లం లేకుండా అలా నడుచుకుంటూ వెళ్ళిపోయిందేంటి, సరిగ్గా పోయలేదా అని దగ్గరికి వెళ్ళి చూసేసరికి దబ్బున జారి పడిపోతుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. బాలు అలా క్యాబ్ ట్రిప్కి వెళ్తూ ఉంటే కరెక్ట్గా అప్పుడే ఎవరైతే నర్స్ ఉంటారో ఆ నర్సు ఎవరినైతే కేర్ టేకర్గా రోహిణి పెట్టుకుంటుందో నర్సు, ఆ నర్స్ కనబడుతుంది. ఇంకా అలా బాలుని లిఫ్ట్ అడుగుతూ ఉంటుంది. ఇంకా వెంటనే బాలు కారు ఆపుతాడు. ఏంటి లిఫ్ట్ కావాలా అని అడుగుతాడు. అవును సార్, ఇక్కడ వరకే జస్ట్, నన్ను డ్రాప్ చేస్తారా అని అడుగుతారు. సర్లే కూర్చోండి అని చెప్పి ఇంకలా ఆ నర్స్ని డ్రాప్ చేస్తాడు. అప్పుడే ఇంటి బయట చింటూ ఆడుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు బాలు. ఇదేంటి చింటూ ఇక్కడున్నాడు, చింటూ నాన్న నువ్వేంటి ఇక్కడ మీరు అని అనేసరికి లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ సుగుణమ్మ కనబడుతుంది. ఇంకా సుగుణమ్మని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట బాలు. ఆవిడ ఆవిడ కండిషన్ అన్నీ చూసి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు బాలు. అయ్యో ఏమండి, మీకు ఇలా జరిగిందని చెప్తే నేను మీనా మిమ్మల్ని దగ్గరుండి ఇంటికి తీసుకువెళ్ళే వాళ్ళం కదా, ఎందుకు మీరు చెప్పలేదు, ఉండండి ఇప్పుడే నేను మీనాకు కాల్ చేస్తానని చెప్పి మీనాకు కాల్ చేస్తుంటే అయ్యో బాబు వద్దు బాబు అని అంటూ ఉంటారు. పర్లేదండి ఆగండి అని చెప్పి ఇంకా అలా ఫోటో అయితే సారీ ఇంకా అలా తనైతే తీసుకువెళ్తాడు.
మీనా ఇంటికొస్తుంది. అయ్యో అమ్మా ఏమైంది మీకు అని మొత్తం చూసేసరికి నర్స్ ఏమో ఈవిడ హార్ట్ చాలా కండిషన్ అయితే బాగాలేదు, సో రెస్ట్ తీసుకోవాలని చెప్పారు, అందుకే వీళ్ళమ్మాయి నన్ను కేర్ టేకర్గా ఇక్కడ ఉందమంది అని చెప్తారు. ఛ, అసలు ఆవిడ మనిషేనా? ఎప్పుడు దుబాయ్లో డబ్బులు డబ్బులు డబ్బులు, ఏ డబ్బులుంటే అన్నీ అయిపోతాయా? నాకు అర్థం కాదు, ఛీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని అసహించుకుంటూ ఉంటాడు బాలు. బాబు తను అలా అనద్దు బాబు, తను తను చాలా బాధపడుతూ ఉంటుంది అని అంటారు. అవును, మీరు ఎంతైనా ఆవిడ కన్న తల్లి కాబట్టి మీకు అలాగే అనిపిస్తుంది, కానీ చూసే మాకు అర్థమవుతుంది కదా తను ఎలాంటిదో అని చెప్పి ఇంకలా అంటుంటే, ఏవండి సరే వాళ్ళ గురించి వదిలేయండి, అమ్మ మీరు ఎక్కడుంటున్నారు అని అడుగుతారు. నేను ఇక్కడే ఉంటానమ్మా అని చెప్పేసరికి, లేదు ఎలా అయినా మీరు మా ఇంటికి రావాలి అని అంటారు. లేదు బాబు, మీ ఇంటి పరిస్థితులు ఎలా ఉంటాయో నాకు తెలుసు, అందుకే మీ ఇంటికి రాలేను అనేసరికి, సరే పోనీ బాబునైనా మా ఇంటికి తీసుకువెళ్తాం, ఎందుకంటే బాబు చాలా అంటే చాలా బాధపడుతున్నాడు. చింటూకి కనీసం వాళ్ళ అమ్మ నాన్న లేరు, మేనత్త కూడా ఎక్కడో ఉంది, అలాంటప్పుడు ఇప్పుడు ప్రశాంతంగా ఉండేలా చూసుకోవడం బాధ్యత మాది. ఇప్పటి నుండి మా ఇంటి నుండే రోజు స్కూల్కి వెళ్తాడు చింటూ, వెళ్ళి చాలా బాగా చదువుకుంటాడు, ఇంతకు మించి చింటూని ఇంకా ఏం చేయాలని నేను అనుకోవటం లేదు అని చెప్పేసరికి ఇంకా అలా పాపం ఏం మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉంటుంది. మీరేమీ ఆలోచించకండి, చింటూ బాధ్యత మాది, కావాలంటే చింటూని మేము దత్తత తీసుకుంటాం అని చెప్పడంతో ఇంకా అలా ఆలోచనలో పడుతుంది సుగుణమ్మ. అదంతా చూస్తూ షాక్లో ఉండిపోతారు నర్స్. ఈ విషయం ఎలా అయినా ఆవిడతో చెప్పాలి, వీళ్ళేంటి ఇంత మంచిగా ఆలోచిస్తున్నారు, అయినా ఎవరు వీళ్ళు అని ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే నర్స్ అయితే, సరే మీరేమీ కంగారు పడకండి, చింటూని బాగా చూసుకునే బాధ్యత మాది, చింటూ రా వెళ్దాం అని ఇంకలా బాలు మీనా ఇద్దరు చింటూని తీసుకొస్తూ ఉంటే చింటూని చూసి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతారనమాట. అలా రోహిణి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.